ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఐదవ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం భారమైన ఒక బంధం సులువు కాబోతుంది. అయితే భారమైన ఏ బంధం ఏ విధంగా మీకు సులువు కాబోతుంది, దానికి సంబంధించినటువంటి అంశాలు ఏంటి, మిగిలిన అంశాలు కుంభరాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉన్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్క ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక కుంభరాశి వారు సమయ స్ఫూర్తితో నిర్ణయాలు తీసుకుంటారు. ఏ పని ఎవరు సమర్థంలో చక్కగా నిర్ణయించుకోగలుగుతారు. బంధాలు అనుబంధాలు కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని అధిగమించి శక్తి సామర్థ్యాలు కూడా ఉంటాయి. నిరాశ నిస్పృహలతో కూరుకుపోయిన సమయం కూడా బాగా వీరికి నచ్చే చెప్పుకుంటారు. వీరికి వీరే మోటివేట్ చేసుకుని వీరు వీరి యొక్క డిసిషన్ నుండి, నిరాశ నుండి బయటకు వస్తారు. అంటే వీరికి ఒకరి యొక్క ప్రోత్సాహం అవసరం లేదు, ఒకరి యొక్క భరోసా అవసరం లేదు. కాస్త సమయం పడుతుందేమో కానీ ఖచ్చితంగా డిసిషన్ నుండి బయటకు వస్తారు. నిరాశ నిస్పృహల నుండి కూడా బయటకు వస్తారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. అలాగే బంధువులపై కూడా అమితమైన ప్రేమానురాగాలు మీరు పెంచుకుంటారు.
ఇక అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగానే ఉంటాయి. మీరు నమ్మిన వ్యక్తుల వల్లే మోసపోయే ప్రమాదాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే బంధాలు, అనుబంధాలు వీరికి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ యొక్క బంధాలను, అనుబంధాలను ప్రాధాన్యతని ఇచ్చే కొన్ని సందర్భాలలో మీరు మోసపోయే ప్రమాదాలు కూడా చూస్తారు. అయినప్పటికీ కూడా ఈ విషయంలో మాత్రం పొరపాట్లను సర్ది సరిదిద్దుకోలేకపోతున్నారు. కొన్ని సందర్భాలలో కొంతమంది వ్యక్తుల ద్వారా మోసపోయే సరే మళ్ళీ తిరిగి గుడ్డిగా మనుషులను నమ్మేస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగానే జీవితంలో చాలా రకాల నష్టాలను చవి చూడాల్సి వస్తుంది. కుటుంబ సభ్యులతో కూడా ఈ కారణంగా వీరికి తగాదాలు వస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు జీవితంలో తెలిసి తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాలు మాత్రం భవిష్యత్తులో వీరికి మంచి ఫలితాలను అనుగ్రహిస్తాయి. అంటే జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాల వల్ల భవిష్యత్తులో మీరు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే ఇక కుంభరాశి వారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఒక సమస్యల్లో చిక్కుకున్నట్లయితే, ఎదుర్కొన్నట్లయితే, అంటే ఆ వ్యక్తి వల్ల, అది మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు, బంధువులు, స్నేహితులు, ఇలా ఎవరైనా సరే వారిని భరించడం మీకు చాలా బాధగా అనిపిస్తుంది. అంటే వారిని భరించలేమనే భావనతో మీరు వచ్చేసారు. ఆ బంధం మీకు చాలా భారంగా అనిపిస్తుంది. వారితో కలిసి ఉండలేకపోతున్నారు, కానీ వారితో విడిపోను లేకపోతున్నారు. అంటే మీ యొక్క వ్యక్తిత్వం వారి కారణంగా కావచ్చు, పరిస్థితుల కారణంగా కావచ్చు, వారితో బంధం మీకు చాలా భారంగా అనిపించినప్పటికీ ఆ యొక్క బంధానికి బదులు లేకపోయినా భర్ భార్యాభర్తలు కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, సంతానం కావచ్చు, సన్నిహితులు, స్నేహితులు, బంధువులు, ఇలా ఎవరైనా సరే వారితో బంధం అనేది మీకు చాలా భారంగా అనిపిస్తుంది. వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని మీరు చాలా మానసికంగా కృంగిపోతున్నారు. అనేక రకాల సమస్యలు కూడా వారి మూలంగా మీరు ఎదుర్కొంటున్నారు. అయితే ఆ యొక్క సమస్యకు పరిష్కారం అయితే ఈ రోజు దొరకబోతుంది. అంటే వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం కావచ్చు, ఏ విషయంలో అయినా అపార్థం చేసుకోరు. ఆ విషయం కేవలం అపార్థం మాత్రమే అని వారు మిమ్మల్ని అర్థం చేసుకొని రియలైజ్ అవుతారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.